అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. జగజ్జనని ఆ తల్లి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని ఈ దేవి శరన్నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఆ తల్లిని మనస్ఫూర్తిగా పూజించి తల్లి ఆశీస్సులు పొందారని భావిస్తూ మరొకసారి మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. గత రెండు రోజులుగా మన ఛానల్లో వీడియోస్ పెట్టట్లేదండి. దానికి కారణం ఏంటంటే మన ఛానల్ హ్యాక్ అయిందండి. Ammamaata ఛానల్ హ్యాక్ అయింది. తిరిగి ఛానల్ వస్తుందా రాదా వెనక్కి అనేది చాలా సందిగ్ధంలో ఉన్నామన్నమాట అండి. కరెక్ట్గా విజయదశమి రోజున ఈరోజు మధ్యాహ్నానికి మళ్ళీ మన ఛానల్ మన చేతికి వచ్చిందనమాట అండి. కరెక్ట్గా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఆరో ఏడులో అడుగు పెడుతోందనమాట అండి Ammamaata ఛానల్. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. విజయదశమి రోజునే మన Ammamaata ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఐదేళ్లు పూర్తి చేసుకున్నదండి. కరెక్ట్గా మళ్ళీ ఆరో ఏడున హ్యాక్ అయిన ఛానల్ మళ్ళీ మన చేతికి ఇదే రోజున అందటం అనేది కూడా యాదృచ్ఛికంగా జరిగినా కూడా ఆ తల్లి ఆశీస్సులు అందాయి అని నేను భావించానండి. ఏదైనా మన భావనలో ఉంటుంది. భక్తి అనేదే భావన అండి. మనం పాజిటివ్గా భావిస్తే పాజిటివ్గా జరుగుద్ది, నెగిటివ్గా భావిస్తే నెగిటివ్గా జరుగుద్ది అని అనుకుంటాను. వీలైనంత మటుకు నెగిటివ్ వైపు వెళ్లకుండా పాజిటివ్గా ఉండటానికే ప్రయత్నిస్తాను. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎంతో సానుకూల దృక్పథంతో Ammamaata ఛానల్ని ఆదరించారు, ఆదరిస్తున్నారు. గత ఐదేళ్లుగా ఒక్కరోజు కూడా విడవకుండా ప్రతిరోజు ఒంటి గంటకి ఛానల్లో వీడియోని అప్లోడ్ చేస్తూ వచ్చానండి. ఇదే మొదటిసారి రెండు రోజులు పెట్టకుండా ఉండటం వీడియో అనేది ఇదే మొదటిసారి అన్నమాట అండి. ఏది ఏమైనా అంతా మన మంచికే అని అనుకోవాలండి ఏదైనా కూడా. ఇదంతా ఎలా జరిగింది ఏంటి అనేదంతా కూడా మరొక వీడియోలో చెప్తానండి. ఎందుకంటే పండుగ రోజున కొంచెం ఆనందించే విషయాలు చెప్తే బాగుంటుంది కదా. మధ్యాహ్నం చక్కగా మన ఛానల్ మన చేతికి వచ్చింది అని ఆనందపడుతూ ఉన్నాను. అదే టైంలో మంగళ వాయిద్యాలు మన ఇంట్లోకి వచ్చినాయండి. మా ఇంటి దగ్గర వారు వారింట్లో వివాహం అన్నమాట. వివాహ క్రతువులో ముందుగా అభిషేకం కోసం నని బావి నీరు తీసుకువెళ్తారనమాట అండి. మా ఆనంద నిలయంలో బావిలో నీళ్లు కోసం నేను చక్కగా పేరెంటాళ్ళందరూ ముత్తైదువులందరూ చక్కగా గుంపుగా వచ్చి మంగళ వాయిద్యాలతో వచ్చి నీటిని తీసుకుని వెళ్ళి పూజ కోసం వాడటం ఇదంతా కూడా నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇవన్నీ కూడా ఒక మంచి భావనని కలిగిస్తాయి కదండి. అదే సానుకూల దృక్పథం, అదే పాజిటివ్ థింకింగ్.
ఓకే. మీరు అక్క, అక్క చెల్లె, వదిన, హాయ్ అమ్మా. ఓకే. ఇవన్నీ కూడా ఒక మంచి భావనని కలిగిస్తాయి కదండి. అదే సానుకూల దృక్పథం, అదే పాజిటివ్ థింకింగ్. ప్రతి ఒక్కరూ కూడా పాజిటివ్ థింకింగ్తోనే మెలగాలి అని చెప్పి, ఎందుకంటే అది ఎవరో ఎదుటి వాళ్ళ కోసం కాదండి, మన కోసమే. మనం ఏది తలిస్తే అదే జరుగుద్ది. ఇప్పుడు సైన్స్ పరంగా కూడా అదే నిరూపణ అవుతోంది కదండి. ప్రతి ఒక్కరం కూడా ఒక మంచి భావనతో, ఒక మంచి చూపుతో, ఒక మంచి మాటతో మన జీవనాన్ని గడపాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పట్లానే రేపటి నుంచి ఒంటి గంటకి మన Ammamaata ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవుతాయి. ఇన్నేళ్లుగా నన్ను ఆదరిస్తూ వచ్చిన నన్నే అని కాదండి, మా కుటుంబ సభ్యులందరినీ ఎంతో ప్రేమగా ఆదరిస్తున్నారు మీరందరూను. అలానే mom and me talks, Godavari vibes channel మరిది గారిది, ఇవన్నీ కూడా మీరు ఎంతో ఆదరిస్తున్నారు. మరిది గారు ఈ మధ్య కొద్దిగా బిజీ అయిపోయారనమాట అండి. ఆయన మళ్ళీ ఆయన వర్క్ స్టార్ట్ చేశారనమాట. ఒక పెద్ద ప్రాజెక్ట్ పెట్టుకున్నారు, అందులో బిజీ అయిపోయారనమాట అండి. మధ్య మధ్యలో అన్న వీడియోస్ పెడుతూ ఉండు బాబు అని చెప్తూ ఉన్నాం అనమాట అండి. ఆ విధంగా ప్రేమ వీడియోస్ కొంచెం మధ్యలో గ్యాప్ వస్తుంది అనమాట అండి. మామ్ అండ్ మీ టాక్స్లో సంధ్య, అమ్మ మాటలో నేను యాజ్ యూజువల్గానే అప్లోడ్ చేస్తూ ఉన్నాము. వీటన్నిటికీ కారణం ఏంటంటే మీ ప్రేమ, ఆదర, అభిమానాలు అంతే అండి. అది లేనిదే ఎవరం ముందడుగు వేయలేం కదండి. అలానే భగవంతుని దయ, ముందు భగవంతుని దయ ఉంటేనే ఇవన్నీ మనకి సంప్రాప్తిస్తాయండి. ఎవరికైనా ఏదైనా వచ్చింది అని అంటే, ఒక మంచి రానియండి, చెడు రానియండి, ఏది రానియండి, భగవంతుని ఆశీర్వాదం ఉంటేనే వస్తుందండి. ఉదయం అంతా కూడాని కొంచెం మనసులో బాధగా అలాగా ఉన్నా, ఎందుకంటే ఛానల్ వెనక్కి వస్తుందా రాదా అనేది డౌట్ కదండి. ఐదేళ్ల నుంచి ఎంతో శ్రమపడి రోజుకి పన్నెండు నుంచి పదిహేను గంటలు వరకు వర్క్ చేస్తానండి ఒక్కో రోజు.
సింగిల్‌గా చేసుకుంటాను. మీ అందరికీ తెలుసు కదండీ. అలాంటిది ఒకసారిగా ఛానల్ హ్యాక్ అయిపోయింది అనంటే చాలా బాధగా అనిపించింది. నాకే కాదండి, ఎవరికైనా బాధగా అనిపిస్తుంది కదా! కానీ భగవంతుడి మీద నమ్మకం. ఈరోజు చక్కగా పువ్వులతో అలంకరించి, నాకు చేతనైనంతలో చక్కగా అలంకరించి పూజ చేసుకుంటే ఒక మంచి భావన, ఒక ధైర్యం. భక్తి అందుకే కదండి పూజ ఎందుకు చేసుకుంటాము? మనకు అనుకున్న పని ఏదో తక్షణం అయిపోవాలని కాదండి. ఒక ధైర్యం, ఒక భరోసా, ఒక నమ్మకం, ఇవన్నీ కలిగించేదే భక్తి మార్గం అండి. అటువంటి భక్తి మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అలానే ఉదయం చక్కగా పూజ చేసుకున్నాను. తెల్లటి కలువ పువ్వులతో పూజ చేసుకున్నాను. చక్కగా స్వామిని యాలకుల దండలు ఇవన్నీ వేసి అలంకరించి పెట్టాను. ఆనందంగా పూజ చేసుకున్న తర్వాత అంటే ఆ పాజిటివ్ సంకేతాలు మనకి ముందే అందుతాయండి. మధ్యాహ్నానికి మళ్ళీ మన ఛానల్ మన చేతికి వచ్చింది. సంధ్య మా మరిది గారు అలాగా పని చేస్తూనే ఉన్నారు రెండు రోజుల నుంచి అండి. సరే, ఇదంతా ఎలా జరిగింది ఏంటి అనేది మళ్ళీ నేను వివరంగా చెప్తానులేండి. ఏది ఏమైనా మళ్ళీ విజయదశమి రోజునే ఏదో కొత్తగా పుట్టినట్లుగా అనిపిస్తుంది అనమాట అండి నాకు. ఈ విజయదశమికి ఆ తల్లి మనందరినీ చల్లగా చూడాలని, మన మనసుల్లో ఆ తల్లి ప్రవేశించి చక్కని భావాలను మనలో కలిగించాలని, చక్కటి సానుకూల దృక్పథం మనలో పెంచాలని, మనం చూసే కోణం, మాట్లాడే మాట, వినేది అంతా కూడా ఒక మంచి దారిలో వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే అవే మనకి ఐశ్వర్యం, ఆరోగ్యం అన్నీ అదే అండి. ఎప్పుడైతే మనం ఒక మంచి మార్గంలో వెళ్తున్నామో ఆటోమేటిక్గా అన్నీ మంచిగా జరుగుతాయి అని అనుకుంటాను అనమాట అండి. అదే మీ అందరికీ కూడా చెప్తూ ఉంటాను. మీకు కూడా అవి ఎంతో నచ్చినాయి. ఇలానే మన ప్రయాణం ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ దేవీ శరన్నవరాత్ర మహోత్సవ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ ఈరోజుకి ఇదేనండి. రేపటి నుంచి ఒంటి గంటకి మామూలుగా మన Ammamaata ఛానల్లో వీడియో వచ్చేసేస్తుంది. ఈరోజుకైతే ఇదే అనమాట అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.